globe news 24/7 వార్తలకు స్వాగతం. అలసత్వం వహిస్తే సహించేది లేదు. ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్. ముధోల్ నియోజకవర్గ ప్రతినిధి, జూలై 11. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం తానూరు మండలంలోని బోంద్రేడ్ గ్రామంలో చెరువు మరమ్మతు పనులకు 35.10 లక్షల నిధులను ప్రభుత్వం మంజూరు చేయగా, ఈరోజు చెరువు మరమ్మతు పనులకు శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం అకాల వర్షాలతో చెరువు కట్ట పూర్తిగా తెగి పంటలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని చెప్పారు. అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత కాంట్రాక్టర్ నాణ్యతా ప్రమాణాలతో పనులు చేపట్టాలని ఆదేశించారు. అధికారులు ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షించాలని సూచించారు. సకాలంలో మరమ్మతులు పూర్తి చేసి ఆయకట్టు సాగయ్యేలా అధికారులు కృషి చేయాలని, అలసత్వం వహిస్తే సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేశారు.
తానూర్ మండల్ బోంద్రెడ్ గ్రామంలో ఏదైతే ఇక్కడ పాత చెరువు ఉండే, దానికి 240 ఎకరాల ఆయకట్టు. అప్పుడు ఈ ఆయకట్టు ప్రభావం ఉండే. కొన్ని కొన్ని అనివార్య కారణంగా అలుగు కానీ కెనాల్ కానీ ఇవి లేకుండా ఇంతవరకు దీనికి సాగునీరు కాలేదు. ప్రభుత్వంకు ఒత్తిడి తీసుకొచ్చి మా బోంద్రేడ్ గ్రామానికి న్యాయం చేయాలని చెప్పడంతో ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనికి దాదాపు 36 లక్షలు, 35.70 లక్షలతో శాంక్షన్ చేయించి, ఎంత ఆయకట్టు ఉంది అంతే నెక్స్ట్ ఇయర్ ఈ ఆయకట్టు మొత్తం అందిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఏమైనా సమస్య ఉంటే కూడా బోంద్రేడ్ గ్రామానికి శాయశక్తితో పూర్తిగా దాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.